అందరికీ నమస్కారం. నిన్నటి రోజున శ్రీ బొత్స సత్యనారాయణ గారు మండపేట రావడం జరిగింది. ఏ కొన్ని కొన్ని మాటలు వారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా శ్రీ తోట త్రిమూర్తులు గారు, ఇంకా ఇతర నాయకులు. నేను మొన్నటి వరకు ఏమనుకున్నానంటే శ్రీ తోట త్రిమూర్తి గారు ఒక్కరికే బుర్ర సరిగ్గా పనిచేయడం లేదేమో అని చెప్పి అనుకున్నాను. కానీ వేళ నేను మీటింగ్ చూసిన తర్వాత ఆయనతో పాటుగానే అందరికీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరికీ కూడా మరి బుర్ర సరిగ్గా పనిచేయట్లేదేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుచేతనంటే వాళ్ళు మాట్లాడే మాటలకి ఎక్కడ కూడా సంబంధం లేదు. మరి కొన్ని హామీల గురించి మొన్న చెప్పాను ఒకసారి. ఆ వేళ తోట త్రిమూర్తి గారు ఎక్కడ కిక్కురుమనలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే అమలు చేయట్లేదు చేయలేదు ఐదేళ్లు పోయినా ఈ హామీలు ఎందుకు అమలు చేయని చెప్పి అడిగితే దానికి ఎక్కడ సమాధానం కూడా చెప్పలేదు. కానీ మరి అక్కడ మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన యొక్క ఆదేశాలు ఏంటంటే ఆయన పాప ఒళ్ళు మండిపోతుంది. ఏంటి అక్కడికి మా కడప జిల్లాకి నీళ్ళు ఎట్టుకెళ్ళిపోతున్నారు, రాయలసీమ నీళ్ళు ఎట్టుకుపోతున్నారు, ఆయన చేయలేని పనులన్నీ చేసి చేపిస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు హామీల్లో సూపర్ సిక్స్లో మూడు పథకాలు అమలు చేసి నాలుగో పథకం రైతులకు సంబంధించి ఈ నెలలో, ఐదో పథకం మన ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేను అని డేట్లతో సహా అనౌన్స్ చేస్తే మరి ఆయన ఏంటో నాకు అర్థమవుతుంది. ఈ హామీలు ఇచ్చుకుంటా పోతే ఇంకా ఇప్పటికే మనం పదకొండు సీట్లకే పరిమితం అయిపోయాం. ఇంకా మరి రేపటి రోజున నా పరిస్థితి ఏంటని ఆలోచనలో పాపం జగన్మోహన్ రెడ్డి గారు పడి దిగాలు పడిపోయి ఏం చేయాలో తెలియక రోడ్ల మీదకి వాళ్ళ నాయకులందరూ తోలేస్తున్నారు. ఓకే, పంపించారు, వచ్చారు. వచ్చిన వాస్తవం మాట్లాడాలి కదా. శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ లోకేష్ బాబు గారు హామీలు ఇచ్చారా? హామీలు మర్చిపోయారా? వాడు వంద ఒకళ్ళు రెండు వందలు ఒకళ్ళునా? అయ్యా బొత్స సత్యనారాయణ గారు, మీరేం చెప్పారు ఆ వేళ అసెంబ్లీలో? ఆ వేళ ప్రశ్న అడిగాం, మరి మీరు మున్సిపల్ శాఖ మాత్యులుగా ఏంటి అన్నా క్యాంటీన్ గురించి జూలై ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై ఎనిమిదో తారీఖుని మన వెలగపూడి రామకృష్ణబాబు అసెంబ్లీలో అన్నా క్యాంటీన్ గురించి అడిగితే ఏం చెప్పారు మీరు?
గత ప్రభుత్వం సరిగ్గా చేయలేదు, అందుకని చెప్పి మరింత బాగా మార్చేలా ఒకటో తారీఖు మారుతున్నాం అని చెప్పని మూడు రోజులు తిరగకుండా పవిత్రమైన దేవాలయం అసెంబ్లీ అంటే అసెంబ్లీకి సాక్షిగా మీరు మాట్లాడి మూడో రోజున మొత్తం అన్నా క్యాంటీన్ మూసివేసిన ఘన చరిత్ర మీది. ఇంక ఇంతకన్నా ఏం చెప్పాలి మీకు? పేదవారికి ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం తింటే మీ నాయకుడికి ఒళ్ళు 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 మంట, ఆయనకు పడదు. పేదవాడు ఆకలితో ఉంటేనే ఆయనకి సంతృప్తి. వందలాది బిల్డింగ్లు ప్యాలెస్లు కట్టుకుంటారు తప్ప సామాన్యుడి గురించి ఎప్పుడు కూడా మీరు ఆలోచించిన పాపానే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పోలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక మా మండపేట విషయానికి వచ్చేటప్పటికి ఎవరికి ఇన్ఛార్జ్ తీసుకోవాలని చెప్పి దీన్ని వర్గ పోరాటాల కింద కనిపించింది తప్ప నిన్న నాకు ఇంకేం కనపడతలేదు దాంట్లో. మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చెప్పి నాయకుని తీసుకెళ్ళి మరి రేపు కాబోయే ఇన్ఛార్జీలు మేమే అని చెప్పి ఒకరికొకరు పోటీ పడుతున్న తత్వం తప్పించి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పట్టించుకుందామని ఎక్కడ మీకు ఆలోచన లేదు. ఇంకా సంవత్సరం అవ్వలేదు, ఎప్పుడు మళ్ళీ మళ్ళీ పీఠం ఎక్కేద్దామనే ఆలోచన వైఎస్ఆర్ నాయకులు అందరిలో కనపడుతూ ఉంది. ఏంటి మండపేటలో మీ మీ పరిపాలన ఏ రకంగా జరిగిందో అందరూ చూసాం. మరి ఇక్కడ ఏంటో ఏదో రాక్షస రాజ్యం నడుస్తుంది అంటున్నారు. పైగా రాక్షసులు రాక్ష రాక్షసులు మీరే, రాక్షస రాజ్యం మీదే. పవిత్రమైన దేవాలయం లాంటి స్కూల్నే మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని మరి అక్కడ మద్యం, మరి మాంసం ఏ రకంగా అయితే పిల్లల యొక్క జీవితాలతో ఎలా ఆడుకున్నారో నియోజకవర్గ ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. మీరు ఇవాళ రామరాజ్యంగా అంతా చక్కగా జరుగుతుంటే అది రాక్షస రాజ్యం. ఏం మాట్లాడుతున్నారో మరి ఎవరికేం మాకేం అర్థం అవటం, ఎవరికి అర్థం అవట్లేదు. మరి ఇవాళ మనం ఈ ఏ పథకం అమలు అవ్వట్లేదు అంటున్నారు. ఇంకా ఇవాళ రివ్యూ పెట్టాం. ఏమి మీలాంటి కొంతమంది మా గ్యాస్ పడలేదు, మా గ్యాస్ పడలేదని చెప్తా ఉంటే అందులో వాస్తవం ఏంటో తెలుసుకుందాం అంటే ఇవాళ ముగ్గురు తహసీల్దారులతో, మరి సివిల్ సప్లైస్ అధికారులతో, గ్యాస్ డీలర్లతో ఇవాళ మండపేట నియోజకవర్గం గురించి మూడున్నరకే మండపేట తహసీల్దార్ ఆఫీసులో సమావేశం ఏర్పాటు చేస్తే మండపేట నియోజకవర్గంలో ఎనభై వేల ఏడు వందల నలభై ఐదు మంది గ్యాస్ కనెక్షన్దారులు ఉంటే, అర్హత కలిగిన వాళ్ళు ఉంటే ఎనభై వేల ఏడు వందల నలభై ఐదు, అందులో రెండు వందల యాభై నాలుగు మాత్రం అంటే ఎనభై వేల నాలుగు వందల తొంభై ఒక్క మందికి మొదటిసారి గ్యాస్ అందరికీ కూడా డబ్బులు పడినాయి.
కానీ ఇక్కడ సామాన్యులు ఎనిమిది వందల చిల్లరే కాబట్టి ప్రతి వాళ్ళకి ఇవాళ రెండేసి అకౌంట్లు, పోస్ట్ ఆఫీస్లో కూడా అకౌంట్లు ఉన్నాయి. ఒకసారి మీ అందరూ కూడా మన మండపేట నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కసారి మీ యొక్క ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేస్తే మీ అందరి డబ్బులు కూడా దాంట్లో పడి ఈ రెండు వందల యాభై నాలుగు మంది పడలేదన్నాను కదా, ఈ రెండు వందల యాభై నాలుగు మందిలో రెండు వందల ముప్పై మంది రెండు వందల ముప్పై మంది ఓన్లీ మండపేట టౌన్లో, అది మన gas company
Indian gas, Indian Indian.
Indian gas Indian gas Indian gas తప్ప ఇంకేది కావడా కాదు. అది కూడా ఆ పేర్లు అవి కూడా మనం తెప్పిస్తున్నాం. ఆ రెండు వందల ముప్పై మంది మండపేట టౌను, మిగిలిన ఇరవై నాలుగు మంది అన్ని గ్యాస్ కంపెనీల తాలూకు వాళ్ళకి వాళ్ళకి పడవలసి ఉంది. ఈ రెండు వందల యాభై నాలుగు మందికి కూడా పడితే సెంటు పర్సెంట్ సెంటు పర్సెంట్ మనకి గ్యాస్ లబ్ధిదారులకు డబ్బులు పడతాయి. అంటే ఎనభై వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది గ్యాస్ లబ్ధిదారులకి డబ్బులు పడినాయి. పడని వాళ్ళు రెండు వందల యాభై నాలుగు. ఇలాగే అన్ని పథకాలు కూడా ఇక మనం ఏదైతే ఇవాళ ప్రభుత్వం అనౌన్స్ చేసిందో కాకు లేక కాకుండా వాస్తవంలోకి వెళ్తాం. ఇందులో ఏ పార్టీ అని కానీ కులం అని కానీ మతం అని చూడకుండా అర్హులు ఉన్నటువంటి అన్ని స్కీములు మేము ఇస్తున్నాం. ఇకనైనా మీరు తప్పుడు మాటలు మాని ఏదైతే నిజంగా అమలు చేయలేకుండా అమలు అవ్వలేదో వాటి గురించి మీరు మాట్లాడితే జనం హర్షిస్తారు. అంతే తప్ప కళ్ళు ఉండి మరి కబోదులాగా మీరు ప్రవర్తించడం సరైన పద్ధతి కాదని చెప్పి ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తూ, ఖచ్చితంగా ఈవేళ అన్ని పథకాలు అమలు చేయడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు సంసిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి తప్పుడు ఆరోపణలు మీరు మానాలి. ఇంకో విషయం, వెయ్యి రూపాయలు పెంచారు, ఐదు లక్షల మంది తీసేశారంటున్నారు. మండపేట నియోజకవర్గంలో పెన్షన్ ఎవరికైతే ఎవరికైనా తీసివేసి ఉంటే వాళ్ళ పేర్లు పంపండి, ఖచ్చితంగా తీసుకురండి. లేకపోతే కమిషనర్ గారు కానీ సంబంధం ఎండి వాళ్ళు కానీ తీసుకొచ్చి ఇంకో వీడికి అర్హత ఉన్నది, వీడికి అర్హత ఉంది, ఎందుకు పెన్షన్ తీశారని చెప్పి మమ్మల్ని అడగండి, మేము సమాధానం చెప్పి తీరుతాం. ఎక్కడా పొరపాటు జరగలేదు, జరిగితే దాన్ని సరిదిద్దుతాం అని చెప్పి కూడా హెచ్చరిస్తూ విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి తప్పుడు ఆరోపణలు మాత్రం ఇక ముందు ఎప్పుడు కూడా చేయొద్దని చెప్పి కూడా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం.